కామం గురించి హిందూ మతం ఏం చెబుతోంది అంటే, bhagavad gita లో విష్ణువు యొక్క అవతారమైన కృష్ణుడు 16వ అధ్యాయం 21వ శ్లోకంలో ఇది నరకానికి ద్వారం అని ప్రకటించాడు. ఈ పురాతన మాన్యుస్క్రిప్ట్లో కామం అనే పదం వెనుక ఉన్న ఆలోచన వాంటింగ్ అనే మానసిక శక్తిగా ఉత్తమంగా గ్రహించబడింది. అర్జునుడు చెప్పిన దాని ప్రకారం ఓ వృష్ణి వంశస్థుడు బలవంతంగా నిమగ్నమైనట్లు ఇష్టం లేకుండా కూడా పాపపు పనులకు ప్రేరేపించబడతాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, ఇది కేవలం కామం అర్జున, మోహ యొక్క భౌతిక రీతి సంబంధంతో పుట్టి తరువాత క్రోధంగా రూపాంతరం చెంది ఈ ప్రపంచానికి సర్వాన్ని మృంగివేసే పాపాత్మకమైన శత్రువు. అగ్ని పొగతో కప్పబడినట్లుగా, అద్దం ధూళితో కప్పబడినట్లుగా లేదా పిండం గర్భంతో కప్పబడినట్లుగా జీవుడు ఈ కామం యొక్క వివిధ స్థాయిలచే కప్పబడి ఉంటుంది. ఈ విధంగా జ్ఞానవంతుడైన జీవి యొక్క స్వచ్ఛమైన స్పృహ తన శాశ్వతమైన శత్రువుచే కామం రూపంలో కప్పబడి ఉంటుంది. అది ఎప్పుడూ సంతృప్తి చెందదు మరియు అగ్నిలా మండుతుంది. ఇంద్రియాలు, మనస్సు మరియు మేధస్సు ఇవి కామం యొక్క ప్రదేశాలు. వాటి ద్వారా కామం జీవుని యొక్క నిజమైన జ్ఞానాన్ని కప్పివేస్తుంది మరియు అతనిని కలవరపెడుతుంది. ఇది భోగ పురుషులకు నరకం. తన భార్య తన వీర్యాన్ని మింగేలా చేసిన కామాంధుడు ఈ నరకంలోకి నెట్టబడ్డాడు. లాలాభక్షం వీర్యం సముద్రం. పాపి దానిలో పడుకుని శిక్షాకాలం వరకు వీర్యం మాత్రమే తింటాడు. ఈ ప్రపంచంలోని చాలా మంది వ్యక్తులు ప్రధానంగా తినడం, నిద్రించడం, రక్షించుకోవడం లేదా వారి స్వంతదానిని ఉంచుకోవడం మరియు సంభోగం యొక్క ఆనందాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరి లక్ష్యాలు లేదా లక్ష్యాల జాబితాలో లైంగిక జీవితం చాలా ఎక్కువగా ఉంటుంది. తమను తాము ఆధ్యాత్మికంగా భావించేవారు కూడా ఇప్పటికీ వారి జీవితంలో శృంగారంను చేర్చాలని భావిస్తారు. ప్రాపంచిక ఆనందాన్ని కోరుకునే ఎవరికైనా శృంగారం లేదా లైంగిక సాంగత్యాన్ని విస్మరించలేము. అన్నింటి తరువాత ఇది జీవితంలో ప్రధాన లక్ష్యాలలో ఒకటి. కానీ దీర్ఘకాలికంగా మన ఉనికి యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని మనం విస్మరించకూడదు. మరియు దాని గురించి నిజాయితీగా చెప్పాలంటే, మనం శృంగార జీవితంపై ఎంత ఎక్కువ దృష్టి పెడతామో, ఆధ్యాత్మికంగా ఉండేందుకు ఇది దానికంటే పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. మీరు శారీరక భావనలో ఉంటే, మీకు సుఖాలు మరియు శారీరక ఆనందాలు అంత ముఖ్యమైనవి. మరోవైపు, మీరు ఎంత ఆధ్యాత్మికంగా మారితే, మీరు అలాంటి ఆందోళనలు లేకుండా, మనస్సు మరియు ఇంద్రియాల ఆదేశాలు మీపై ప్రభావం చూపకుండా జీవించవచ్చు. మీరు వాటి పట్ల ఎంత దగ్గరగా దాసిగా ఉంటారో, మీరు సెక్స్ పట్ల అంత ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. మీరు తక్కువ ఆధ్యాత్మికంగా ఉంటారు.
ఇంకా, నిజమైన సంతోషం అంటే స్వేచ్ఛ, మరియు నిజమైన స్వేచ్ఛ అంటే కోరిక నుండి విముక్తి. చాలా మంది ప్రతి ఒక్కరూ తమ లక్ష్యాలను సాధించిన తరువాత కామాన్ని పొందే సాధనకు ప్రయత్నిస్తారు. కొంతమందిలో ఆ లక్షణాన్ని మనం ఖచ్చితంగా చూడవచ్చు. ఒక వ్యక్తి లైంగిక కోరిక నుండి విముక్తి పొందినప్పుడు ఆ వ్యక్తి బలాన్ని పొందుతాడు. ముఖ్యంగా మానసిక బలం, దృష్టి, స్పష్టత మరియు సంకల్పం. అతను లేదా ఆమె ఇకపై కోరికలు, ఆకర్షణలు లేదా ఇంద్రియాల ఆదేశాలకు సులభంగా లొంగిపోరు. అతను లేదా ఆమె తన శక్తిని ఇంద్రియ ఉద్దీపన మరియు ఉత్సాహం కోసం అశాశ్వతమైన మరియు నశ్వరమైన ప్రయోజనాలకు బదులుగా మరింత ఉద్ధరించే మరియు వాస్తవిక మార్గాల్లో ఉపయోగిస్తాడు. ఇంద్రియాలకు సంబంధించిన వాటిని ధ్యానించడం వల్ల కామం పుడుతుందని కృష్ణుడు bhagavad gita లో వివరించాడు. అందువల్ల వీలైనంత వరకు వ్యతిరేక లింగాన్ని గురించి ఆలోచించడం లేదా చూడడం మానుకోండి. మీరు ఆధ్యాత్మిక మార్గంలో అతిపెద్ద సవాళ్లలో ఒకదానితో వ్యవహరిస్తున్నారు, కానీ ఇది కూడా గొప్ప అవకాశం. భోగశక్తిగా వ్యక్తమయ్యే శక్తియే మీకు ముక్తిని ప్రసాదిస్తుంది. మన భావోద్వేగాలు రాకెట్ ఇంధనం లాంటివని యోగానంద అన్నారు. కామం వల్ల మనం ఇబ్బంది పడినప్పుడు మన రాకెట్ ఇంధనం వెన్నెముకలో క్రిందికి కేంద్రీకృతమై ఉంటుంది. మనం భక్తిని పెంపొందించుకుని క్రియా యోగాను అభ్యసించినప్పుడు మన రాకెట్ ఇంధనం వెన్నెముకలో పైకి కేంద్రీకృతమై ఉంటుంది. మీ ప్రవర్తనను ఖండించవద్దు లేదా అన్యాయంగా భావించవద్దు. ఆ ఆలోచనలు పరివర్తన యొక్క నిజమైన పని నుండి మాత్రమే మిమ్మల్ని నిరోధిస్తాయి. మీ లైంగిక కోరికను ఒక నిర్దిష్ట రకమైన శక్తిగా భావించవద్దు. ఇది కేవలం శక్తి. అలవాటు మరియు కండిషనింగ్ ద్వారా మీ శక్తి లైంగిక అవయవాల వైపు ప్రవహిస్తుంది. మీ శక్తిని ఉన్నత స్థితికి మళ్లించడానికి మీరు చేయగలిగే కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఓపికగా మరియు దయతో ఉండండి. మీరు పురోగమిస్తున్నట్లు మీకు అనిపించే సమయాలు మీకు ఉంటాయి. మరియు మీకు ఎప్పటికీ రాలేకపోతున్నట్లు మీకు అనిపించే సందర్భాలు మీకు ఉండవచ్చు. పట్టు వదలకు. మీరు లైంగిక కోరికను అనుభవిస్తున్నందున లేదా లైంగిక కోరికపై చర్య తీసుకున్నందున మీరు అది ఆధ్యాత్మికం కాదని భావించవద్దు. మీరు మీ లక్ష్యంపై స్థిరంగా ఉంటే, మీరు ఎలాంటి ఎదురుదెబ్బలు అనుభవించినా, మీరు మీ అవాంఛిత కామాన్ని అధిగమించడమే కాకుండా, మీరు దేనికంటే చాలా మధురమైన మరియు శాశ్వతమైన అంతర్గత ఆనందాన్ని అనుభవించడం ప్రారంభిస్తారు. చివరగా మీలో ఉన్న విలువైన ధనాన్ని మాత్రం కోల్పోకండి. అది మీ జీవితానికి ఎదుగుదలకు తొలిమెట్టు.
మీకు ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా వీడియోస్ నోటిఫికేషన్ని పొందవచ్చు.